Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
తాడిపత్రి నుంచి సీఎం జగన్ ఎన్నికల శంఖారావం పూరించారు. మేనిఫెస్టో ప్రకటించిన తరువాత తొలిసారి మళ్లీ జనంలోకి వెళుతున్నారు జగన్. తాడిపత్రి బస్ స్టాండ్ సెంటర్ లో సీఎం జగన్ బహిరంగ సభ ఉండబోతోంది. మరి కాసేపట్లో బస్సు మీద నుంచే ప్రజలను ఉద్దేశించి ప్రసంగం చేయబోతున్నారు జగన్. తాడిపత్రి సభ తరువాత తిరుపతి జిల్లా వెంకటగిరికి చేరుకుంటారు జగన్. వెంకటగిరిలో ఉన్న త్రిభువని సర్కిల్లో జగన్ బహిరంగ సభ ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని కందుకూరులో జగన్ ప్రచార నిర్వహణ చేస్తారు. మే ఒకటి వరకు ప్రతి రోజు మూడు నియోజకవర్గాల్లో మూడు సభలు ఉండబోతున్నాయి. హెలికాప్టర్ ద్వారా సుడిగాలి పర్యటనలు కూడా చేయబోతున్నారు జగన్. మరి కాసేపట్లోనే తాడిపత్రి నుంచి సీఎం జగన్ ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. మేనిఫెస్టో ప్రకటించిన తరువాత తొలిసారి జనంలోకి వస్తున్నారు జగన్. తాడిపత్రి బస్ స్టాండ్ సెంటర్ లో మరి కాసేపట్లో సీఎం జగన్ బహిరంగ సభ ఉండబోతోంది. దానికి సంబంధించిన దృశ్యాల్ని మనం టీవీ నైన్ స్క్రీన్ పై చూడొచ్చు. బస్సు మీద నుంచే ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు సీఎం జగన్. తాడిపత్రి నుంచి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, చెప్పండి, జగన్ ఎన్నికల శంఖారావం మేనిఫెస్టో ప్రకటించిన తరువాత తొలిసారి మరి కాసేపట్లో జగన్ ఎంటర్ కాబోతున్నారు తాడిపత్రిలోకి. ఎన్ని గంటలకు బహిరంగ సభ ఉండబోతోంది? ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా కనిపిస్తోంది?
మరికొద్ది నిమిషాల్లోనే సీఎం జగన్ తాడిపత్రి వైఎస్ఆర్ సర్కిల్ చేరుకున్నారు. ఇప్పటికే హెలిప్యాడ్ కూడా చేరుకున్నారు. కొంతమంది ముఖ్య నేతలు ఆయన్ని ఘన స్వాగతం కూడా పలికారు. మరి కాసేపట్లోనే ఎన్టీఆర్ ఎస్ వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర ఉన్నటువంటి ఈ సర్కిల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ ఉండమంది. ఇప్పటికే బస్సు యాత్ర తర్వాత మలి విడతలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. అది కూడా రాయలసీమ జిల్లా జిల్లాల నుంచి తాడిపత్రి నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. మరి కాసేపట్లోనే మరి కొద్ది నిమిషాల్లోనే సీఎం జగన్ బహిరంగ సభకు హాజరు కానున్నారు. గతంలో మాదిరిగా ఎక్కడైతే సభలు ఏర్పాటు చేసి అందులో ప్రసంగించే పరిస్థితిగా కాకుండా బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సు నుంచే సీఎం జగన్ ఎన్నికల ప్రచారంతో పాటు బహిరంగ సభలో పాల్గొంటారు. ముఖ్యంగా మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత తొలిసారి సీఎం జగన్ జనాల్లోకి వస్తున్నారు. జనాల్లోకి వచ్చి జ మేనిఫెస్టోలో ఏవైతే అంశాలు పొందుపరచడం జరిగిందో వాటన్నిటిని కూడా మరింత దగ్గరగా ప్రజలకు చేరువుగా అర్థమయ్యే విధంగా తన మేనిఫెస్టో ఏమేమి పొందుపరిచారు, ప్రజలకు లబ్ధి ఏ విధంగా చేకూర్చబోతున్నారు, రాబోయే రోజుల్లో ఎన్నికల ఫలితాల తర్వాత ఏం చేయబోతున్నాం అనేది వారికి వివరించే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున తాడిపత్రిలో కార్యకర్తలు, అభిమానులు సభ ప్రాంగణానికి కూడా చేరుకోవడం జరిగింది. మరికొద్ది నిమిషాల్లోనే ఇప్పటికే హెలిప్యాడ్ కూడా చేరుకున్నారు సీఎం జగన్. ముఖ్య నాయకులందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలికారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే అమ్మఒడి, చేయూత, ఇతర పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పటికే అందుతున్న నేపథ్యంలో వీటిని కొనసాగింపుగా కొంత అమౌంట్ పెంచుతూ, అంటే లబ్ధిదారుల సంఖ్య కావచ్చు, అదేవిధంగా లబ్ధి అమౌంట్ కూడా పెంచుతూ కూడా రాబోయే రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేయబోతున్నాం అనే దాని మీద ప్రజలకు అర్థమయ్యే రీతిలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో తన మేనిఫెస్టో ఏ విధంగా అమలు పరచబోతున్నారు అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పటికే బస్సు యాత్ర ద్వారా ప్రజలకు చేరువయ్యారు. మరింత చేరువయ్యేందుకు గాను మలి విడతలో ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ ఇవాల్టి నుంచి సభలు ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించారు. ప్రధానంగా రోజుకి మూడు నియోజకవర్గాలుగా టూర్ షెడ్యూల్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నియోజకవర్గం ఎంచుకుంటూ మూడు నియోజకవర్గాల పరిధిలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచార బహిరంగ సభలు ఉండేందుకు గాను కూడా ఏర్పాటు చేసుకున్నది. తొలి రోజుగా ఇవాళ అంటే బస్సు యాత్ర అయిపోయిన తరువాత మలి విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ తొలి రోజు తాడిపత్రిలో వైఎస్ఆర్ సర్కిల్లో ఎన్నికల బహిరంగ సభలో ఆయన ప్రసంగించబోతున్నారు. అందరూ ఎంతో ఆసక్తి కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. నిన్న ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత ఏ విధంగా అయితే ప్రజలకు అదేవిధంగా పథకాలు అందించడం పాటు ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చే విధంగా ఎలాంటి పథకాలు అమలు చేయబోతున్నారు అనేది మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా, మరింతగా అర్థమయ్యే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్న పరిస్థితి. మరోవైపు బస్సు యాత్రలో గత పరిణామాలు దృష్టిలో పెట్టుకొని, గతంలో జరిగినట్టు అంశాలను దృష్టిలో పెట్టుకొని అటు పోలీసులు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. ప్రతి బిల్డింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. బిల్డింగ్ మీద సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు కానిస్టేబుల్ పోలీసులు కూడా ఏర్పాటు చేసి బైనాక్యులర్లు పెట్టుకుని మరీ కూడా పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఎందుకంటే విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి రాయి దాడి ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని అటు పోలీసులు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున పోలీసు బలగాలను కూడా దించిన పరిస్థితి. సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు బైనాక్యులర్లు కూడా పెట్టుకొని మరి కూడా ప్రతి బిల్డింగ్ అంటే బస్సు చుట్టూ ఉన్నటువంటి ఏ బిల్డింగ్లు అయితే ఉన్నాయో అన్ని చోట్ల కూడా పోలీసులు మోహరించి పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరోవైపు డ్రోన్ కెమెరాల ద్వారా కూడా ఏం జరుగుతుంది చుట్టుపక్కల, బస్సు చుట్టుపక్కల అనేదాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ప్రతి క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత తొలిసారి జనాల్లోకి వస్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టో గురించి నిన్న దాదాపు రెండున్నర గంటల పాటు కూడా అంశాలు ఏవైతే పొందుపరిచారో వాటన్నిటిని కూడా జనాల్లోకి, ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లేందుకు ఎన్నికల ప్రచార సభ ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ప్రధానంగా రోజుకు మూడు నియోజకవర్గాలు ఎంచుకోవడం జరిగింది ఎన్నికల ప్రచారంలో భాగంగా.
Right
ఇప్పటికే బస్సు యాత్ర ద్వారా అనేక నియోజకవర్గాలు పర్యటించినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఏ నియోజకవర్గాలు అయితే టచ్ చేయలేకపోయారో వాటన్నిటిని కూడా ఈ విధంగా మలి విడత ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి జనం మధ్యలోకి వచ్చి ఎన్నికల ప్రచారం, ఎన్నికల శంఖారావం పూరించారని చెప్పుకోవాలి. మరికొద్ది నిమిషాల్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి తాడిపత్రి వైఎస్ఆర్ సర్కిల్లోకి చేరుకోనున్నారు.
Right, thanks for the updates.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.